సదాశివపేట వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో సోమవారం నూతన పాలక వర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నిర్మల జయప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు నిర్మల జగ్గారెడ్డి సమక్షంలో market committee chairman Sadakula Kumar, vice chairman కందికృష్ణతో పాటు పాలకవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. వీరితో మార్కెటింగ్ అధికారి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన chairman Sadakula Kumar, vice chairman కందికృష్ణతో పాటు పాలకవర్గ సభ్యులకు నిర్మల జగ్గారెడ్డి శుభాకాంక్షలు తెలిపారు.
చైర్మన్ గతంలో అనుభవం ఉంది, మళ్ళీ కూడా ఇప్పుడు రావడం జరిగింది కాబట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే దీన్ని సక్రమైన పద్ధతిలో అందరినీ కలుపుకొని పోయే క్రమంలో ఉండాలని సూచిస్తూ, అలాగే మార్కెట్లో ఉన్న సేట్లందరూ కూడా మరి వైస్ చైర్మన్ చేసిన వైశ్యులం కాబట్టి వాళ్ళు కూడా సంతోష, ఈ వృత్తిగా ఉన్న వైశ్యులు కాబట్టి సేట్లందరూ కూడా మరి ముందుకొచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరినీ కూడా మనం కలుపుకొని పోయే భావంతో ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పని పార్టీ. ఇప్పుడు 6 గ్యారంటీలు ఇచ్చినాం కాబట్టి మరి ఇంచుమించు 4, 5 అయిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. దయచేసి ఎవ్వరు కూడా వెనకంజ పోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా మనం ప్రజల్లోకి వెళ్ళాల్సిందే, ప్రజలకు సేవ చేయాల్సిందే. మనకున్న ఆ ధైర్యమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. ముఖ్యంగా మార్కెట్ సంబంధించి ఏదైనా ఉంటే, ఏదన్నా కావాలి అనుకుంటే, ఏదన్నా చెయ్యాలనుకుంటే, అభివృద్ధి చేయాలనుకున్న దానికి సంబంధించి ఏదైనా సమస్య మీకు ఎదురైతే, మీకు ఏదైనా కావాలనుకుంటే ఒక లెటర్ ద్వారా ఇవ్వండి. నేను అది మన పైన అధికారులకు పంపిస్తాను. అది అయ్యే వరకు కూడా నా వంతు కృషి జగ్గారెడ్డి గారి అండదండలతో చేస్తానని మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నా. మరి రైతే రాజు కావాలని కాంగ్రెస్ పార్టీ కోరుకుంది. ఇది చాలా కీలకమైన పోస్టు మార్కెట్ కమిటీ. రైతులకు న్యాయంగానే ఉండాలి, ఎక్కడ కూడా రైతులకు అన్యాయం జరగొద్దు. దయచేసి అది దృష్టిలో పెట్టుకొని మనం మన పార్టీ పేరు నిలబెడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన సదాశివపేటలో మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి, అలాగే వేదిక పైన ఉన్న మన కొండాపూర్ ఎంపీపీ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రామిరెడ్డి గారికి, అలాగే కొండాపూర్ మండల పార్టీ అధ్యక్షులు ప్రభన్న గారికి, అలాగే ఇక్కడ వచ్చిన నా శ్రేయోభిలాషులకు, అలాగే ముఖ్యంగా మన ప్రెస్ సోదరులకి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగానే అన్న అన్నట్టు ఇంతకుముందు చెప్పాడు, నా అదృష్టమే. ఎందుకంటే నేను ఎప్పుడైతే ఇంతకుముందు trs పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చినానో అప్పుడు నిజంగా నన్ను కాంగ్రెస్ పార్టీ నన్ను ఆదరించి నన్ను హక్కున చేర్చుకొని ఈరోజు నేను అప్పుడు నేను ఏదైతే trs ప్రభుత్వంలో మార్కెట్ చైర్మన్గా మా వైఫ్ ఉండేనో ఆ రోజు మేము చైర్మన్గా ఉండి గిట్ట మేము మాకు కొన్ని అక్కడ కొన్ని ఇబ్బందులు అయ్యి కొన్ని అవమానాలు జరిగి మేము పార్టీ చేంజ్ చేయడం జరిగింది. ఆ రోజు నిజంగా మమ్మల్ని జగ్గారెడ్డి సార్ గారు, అలాగే మేడం గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ నన్ను నిజంగా చెప్తున్నా, నన్ను ఆదరించి నన్ను హక్కున చేసుకొని ఈరోజు నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవాళ జనరల్ సీట్ల గిట్ట నాకు ఇవ్వడం నిజంగా నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఇంత పెద్ద గొప్ప అవకాశం ఇచ్చినటువంటి జగ్గారెడ్డి సార్ గారికి నిజంగా నిజంగా చెప్తున్నా, ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన జగ్గారెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలుస్తున్నాను. అలాగే నాపై నమ్మకంతో మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించినందుకు నా శాయశక్తుల మార్కెట్ కమిటీకి అభివృద్ధికి పని చేస్తానని, అలాగే నలుమూలల నుంచి చుట్టుపక్కల కొండాపూర్ మండల్, శాశ్వత మండలం నుంచి ఎక్కడి నుంచి రైతులు వస్తారో వాళ్ళకి అన్ని విధాలుగా నాకు నా సహకారం ఉంటుందని, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటానని, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి.